ఫ్రెండ్స్, ఇప్పుడే అందరం వార్త ఇందిరమ్మ ఇండ్ల పైన సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం, షాకింగ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. ఇకపైన లబ్ధిదారులే తమ ఇందిరమ్మ ఇళ్ల ఫోటోలు యాప్లో అప్లోడ్ చేసే అవకాశాన్ని కల్పిస్తున్నట్లు housing corporation director VP Gautam తెలిపారన్నమాట. దాన్ని బట్టి బిల్లులు విడుదల చేయనున్నట్లు కూడా తెలిపారు. ఈ మేరకు లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల యాప్ పైన ఉచిత అవగాహన కల్పించాలని అధికారులు అయితే ఆదేశాలు జారీ చేశారు. అధికారులు ఫోటోలు తీయడం ఆలస్యం కావడం వల్ల బిల్లులు రాక ఇబ్బంది పడుతున్నట్లు గుర్తించామన్నారు. ఇదిలా ఉంటే ప్రభుత్వం మరోసారి ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు రీసర్వే చేపట్టనుంది. కేంద్ర ప్రభుత్వ వాటా కింద పీఎం ఆవాస్ యోజన నిధులు విడుదల అయ్యేందుకు క్షేత్రస్థాయిలో ఈ ప్రక్రియ మొదలుపెట్టింది. గ్రామాల్లో ఇప్పటికే ఇళ్ల నిర్మాణం చేపట్టిన వారి వివరాలను కార్యదర్శి మళ్లీ సేకరిస్తున్నారు. దాదాపు 60 ప్రశ్నల సమాధానాలు యాప్లో అయితే ఎంటర్ చేస్తున్నారు. ఇందుకు సంబంధించి ఈ నెల 9 వరకు డెడ్ లైన్ అయితే విధించినట్టు తెలుస్తుంది. ఇక అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని కూడా పర్యాటక ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అయితే అన్నారు. గురువారం కొల్లాపూర్ పట్టణంలో 1వ వార్డులో ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారుల మంజూరు పత్రాలు అయితే అందించారన్నమాట.